స్నేహితులారా, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించు. ఈ మాటలో ఉన్న భావాన్ని, తాత్పర్యాన్ని మీ అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ఈ వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీకు ఈ వాక్యము ఉపయోగకరంగా, మేలుకరంగా ఉంది అని అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా బ్రతిమాలు కొనుచు ఉన్నాను. స్నేహితులారా, ఈ వాక్యము వినుచు ఉన్న మనందరి జీవితాలలో సంతోషించిన అనుభవము ఉందో లేదో కానీ దుఃఖపడిన అనుభవము, మోసపోయిన అనుభవము, నష్టపోయిన అనుభవము, కొట్టబడిన అనుభవము, తిట్టబడిన అనుభవము, తిరస్కారమునకు లోనైనటువంటి అనుభవము మనందరము కలిగినటువంటి వారంగా ఉన్నాం. స్నేహితులారా, మన కుటుంబంలో భార్య చేతిలో భర్త, భర్త చేతిలో భార్య, నా భార్య అని నమ్మినటువంటి వేళ, నా భర్త అని నమ్మినటువంటి వేళ, నా సొంత అన్నదమ్ములండి, అక్క చెల్లెళ్ళండి, స్నేహితులండి అని నమ్మినటువంటి వేళ వాళ్ళే మనల్ని మోసగించి మన హృదయంలో గాయాన్ని రేపినటువంటి వారుగా ఉండవచ్చు. వాళ్ళ స్వార్థం కొరకు ఎన్నో పర్యాయాలు మనల్ని దుఃఖపెట్టినటువంటి వారుగా, బాధ పెట్టినటువంటి వారుగా ఉండవచ్చు. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నటువంటి వేళ స్నేహితులారా, కొందరి వలన మనము శారీరకంగా కొట్టబడి ఉండవచ్చు, తిట్టబడి ఉండవచ్చు, మానసికంగా అనేక వేధింపులకు లోనైనటువంటి వారంగా ఉండవచ్చు. మనల్ని కష్టపెట్టిన వారు ఉన్నారు, ఆర్థికంగా నష్టపెట్టినటువంటి వారు ఉన్నారు. కొందరి వలన కొరతను, దుఃఖాన్ని, శిక్షను, అవమానాలను, నిందలను, భయములను పొందినటువంటి వారంగా ఉండినాం. మనలను కొంతమంది దొంగ, దొంగది, పనికి మాలినవాడు, సమాజం నుండి వెలివేసినటువంటి సందర్భాలు కూడా ఉండవచ్చు. ఇలాంటి నొప్పి కలిగిన అనుభవం నీకు ఉంది కదండి. నీ జీవితంలో పలాని వ్యక్తి ఈ అన్యాయాన్ని నాకు జరిగించినాడు, పలాని వ్యక్తి ఈ నింద నా మీద మోపినాడు, పలాని వ్యక్తి వలన నా జీవితము నాశనమైపోయింది అనే ఆ గుండె కోత నీ జీవితంలో ఉంది కదండి. సిలువ నొద్ద యేసు ప్రభుల వారి అనుభవాలను మనము నెమరు వేసుకున్నట్లయితే యేసు ప్రభుల వారు మనకంటే ఎక్కువగా హింసింపబడినాడు, నిందింపబడినాడు. సామాన్యులమైన మన మీదనే ఎవరైనా ఉమ్మి వేయలేదండి, కానీ యేసు ప్రభు మీద ఉమ్మి వేసినటువంటి వారుగా ఉన్నారు. తన బట్టలను ఊడదీసి ఊరంతా ఊరేగించినటువంటి వారుగా ఉండినారు. అలాంటి పరిస్థితుల మధ్య చూడండి స్నేహితులారా, ఆయన తనను కొట్టినటువంటి వారిని, హింసించినటువంటి వారిని, అవమానించినటువంటి వారిని, డబ్బు కొరకు ఆయనను తాకట్టు పెట్టినటువంటి వారిని, తనను బూటు కాళ్లతో తన్నినటువంటి వారిని, హేళనగా మాట్లాడి నవ్వుల పాలు చేసినటువంటి వారిని ఆయన వారి గురించి ఏమని సిలువ మీద పలుకుతూ ఉన్నాడు, ఏమని సిలువ మీద ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఈ మొదటి మాటలో మనము గమనించవచ్చునండి. చూడండి, ఈరోజు మనము చర్చిలలోనైతే రాజకీయాల పేరున ఒకరి మీద ఒకరము పగ పెంచుకొనుచు ఉన్నాం. పార్టీలు ప్యానళ్ళ పేరున ఒకరి మీద ఒకరము పగ పెంచుకొనుచు ఉన్నాం. ఒకరి గురించి మరొకరము చెడు ప్రచారం చేస్తూ ఉన్నాం. ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా వాళ్ళ కొరకు, వారి సంతానముల కొరకు, వారి భార్య బిడ్డల కొరకు ఎన్నో నిందలను మోపేటటువంటి వారంగా ఉన్నాం. వాళ్ళ ఆడపిల్లలను సైతము అనరాని మాటలు అనేటటువంటి వారంగా ఉన్నాం. ఎవరైనా మన మనసుకు ఆయాసకరంగా మాట్లాడితే వాళ్ళ ముఖం చూడడానికి మనకు మనసు రాదండి. కానీ ప్రభుల వారి మనసును మీరు చూడండి. తన మీద ఉమ్మి వేసిన వారు, తిట్టిన వారు, తనకు అనేక రకాలుగా శ్రమ పెట్టిన వారి కొరకు ఆయన సిలువలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడండి? వారికి క్షమాపణ దొరకాలని, వారు ఏం చేయుచున్నారో, వారు తిట్టడము, కొట్టడము, అవమానించడం వాళ్ళు తెలియక చేసినారు తండ్రి, వారిని క్షమించండి అని తన ప్రార్థనలో తండ్రిని వేడుకునేటటువంటి వాడుగా ఉన్నాడు. He has given first priority to his enemies. ఆయన ప్రార్థనలో ప్రార్థన చేస్తున్నప్పుడు తన ప్రార్థనలో మొదటి స్థానాన్ని శత్రువులకు ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. మన ప్రార్థనలో మనం ఒకవేళ ప్రార్థన చేయాల్సి వస్తే మన అవసరతల కొరకు, భోజనం కొరకు, మన పిల్లల కొరకు, మనకిష్టమైన వ్యక్తుల కొరకు, పదవుల కొరకు, డబ్బు ఆస్తిపాస్తుల కొరకు, ఆరోగ్య బలముల కొరకు మనం ప్రార్థన చేస్తామండి. కానీ యేసు ప్రభుల వారు తన ప్రార్థనలో మొదటి స్థానాన్ని, సిలువ మీద మొదటి మాటను తన శత్రువులను క్షమించడానికి ఆయన ఉపయోగించినాడు కనుక ఆయన జీవితంలో మొదటి స్థానాన్ని ఆయన శత్రువులకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు.
మొదటి స్థానాన్ని వారికి ఇచ్చి వారిని క్షమించుచు వారి జీవితంలోనికి శాపం రావద్దని, వారికి నష్టం కలగొద్దని, వారు పాపం యొక్క శిక్షను అనుభవించకూడదని వారిని క్షమించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు సిలువ మీద మొదటి మాటను ఆలకించుచు ఉన్న మన జీవితాలలో ఈ శత్రువులను, పగవారిని క్షమించగలిగినటువంటి మనసు మనం కలిగి ఉండాలి. అటు ఆ రీతిగా క్షమించగలిగిన వాడే మరి ప్రభువునకు నిజమైన కుమారుడుగా ఉండగలడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. స్టెఫెను గారిని రాళ్లతో కొట్టుచున్నటువంటి వేళ, తన ప్రాణం పోతున్నటువంటి వేళ, తనను రాళ్లతో కొట్టుచు ఉన్న, తన మీద దాడి చేస్తూ ఉన్న వ్యక్తులను ఉద్దేశించి ఈ నేరము వారి మీద మోపకుమని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు గారు చూడండి, సౌలు తనను చంపాలనుకున్నప్పుడు సౌలు కుటుంబం అంతా ఆయన జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్న సందర్భంలో మనస్ఫూర్తిగా సౌలును క్షమించేటటువంటి వాడిగా ఉన్నాడు. మనకి గ్రామ్ స్టెయిన్ మిషనరీ జీవితం గురించి తెలుసు కదండి. ఒరిస్సాలో గ్రామ్ స్టెయిన్ గారిని, ఆయన కుమారులను కారులో ఉంచి పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి సందర్భంలో ఆయన సతీమణి ఆయనను చంపివేసినటువంటి వారిని ఎంతో క్షమాపణ కలిగిన హృదయంతో క్షమించినటువంటిదిగా ఉండింది. ఈరోజు నీకు నచ్చని వ్యక్తి సంఘంలో ఉండవచ్చు, నీకు నచ్చని వ్యక్తి కుటుంబంలో ఉండవచ్చు, నీకు నచ్చని గుంపు, గ్రూపు, రాజకీయము సంబంధించిన వ్యక్తులు ఉండొచ్చండి. వారి ఎడల నీ దృక్పథం ఏమిటి? వాళ్ళను మనస్ఫూర్తిగా క్షమించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? రెండో విషయాన్ని ఈ మొదటి మాటలో గమనించినట్లయితే స్నేహితులారా, వర్షిప్ నీడ్స్ ఫర్గివ్నెస్. యేసు ప్రభువు తన ప్రార్థన ప్రారంభంలోనే శత్రువులను క్షమించేటటువంటి వాడుగా ఉన్నాడు. మనం కూడా ప్రార్థన ప్రారంభించే సందర్భంలో, ఆరాధన ప్రారంభించే సందర్భంలో, దేవాలయానికి వెళ్ళే సందర్భంలో, ఈ రీతిగా ఎన్నో ఎన్నో చోట్ల మనం కూడా దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడతాం కదండి. ఆరాధనలో ఏముండాలి అని అంటే కొంతమంది కానుక ఉండాలంటూ ఉండవచ్చు, కొంతమంది మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఉండాలంటూ ఉండవచ్చు, కొంతమంది పాటలు పద్యాలు ఉండాలి అని అంటూ ఉండవచ్చు. అన్నిటికీ మించి నువ్వు చేస్తూ ఉన్నటువంటి ఆరాధనలో స్నేహితుడా, నువ్వు చేయుచున్నటువంటి ఆరాధనలో స్నేహితురాల క్షమాపణ ఉండాలి. ఆ క్షమాపణ ఉంటేనే నీ ప్రార్థన అంగీకరించబడతా ఉంది. ఆ క్షమాపణ ఉంటేనే నీ ఆరాధన అంగీకరించబడతా ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 23వ వచనంలో, నీవు అర్పణ చెల్లించడానికి ఆల్టర్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒక వ్యక్తితో నీకు అసమాధానం ఉంది, ఆ వ్యక్తిని ద్వేషించేవాడవుగా, నిందలు పెట్టేవాడవుగా, అతని కీడు కొరకు ప్రయాసపడేటటువంటి వాడవుగా ఉన్నానని నీకు అర్థమైతే మొదట వెళ్ళి ఆ వ్యక్తితో సమాధాన పడిన తర్వాతనే ఆరాధనకు రావాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనము సమాధాన పడకుండా హింసించే వారంగానే, తిట్టే వారంగానే, దూషించే వారంగానే, క్షమించనటువంటి వారంగానే ఆరాధనలోనికి రావడం వలన ఎటువంటి ప్రయోజనము లేదు అని, మన ఆరాధన అంగీకరింపబడదు అని తెలియజేస్తూ ఉన్నాను. మూడో విషయం ఏంటంటే స్నేహితులారా, క్షమిస్తేనే క్షమింపబడతాము. మనందరి జీవితాలలో ఎన్నో నేరములు ఉండవచ్చు, ఎన్నో పాపములు ఉండవచ్చు, దేవునికి విరోధమైన చూపులు, వినికిడి, మాటలు, ఆలోచనలు ఉండవచ్చు. ఈ దేవునికి విరోధమైన పనులు మన జీవితంలో క్షమింపబడాలి. దేవుని యొక్క క్షమాపణను మనం పొందుకోవాలనంటే గుర్తుంచుకోనండి, ఇది మారనటువంటి మాట అండి. మనము ఇతరులను క్షమించేటటువంటి వారంగా ఉండాలి. మా రుణస్థులను మేము క్షమించున్న రీతిగా మా రుణములను క్షమించండి అని ప్రభు ఎదుట మనము ప్రార్థించే వారంగా ఉన్నాం. ఈరోజు ఎన్నిసార్లు దేవాలయానికైనా వెళ్ళు, దేవాలయంలో ఏ పదవిలోనైనా ఉండు, ఎంతమంది అయినా నీ వెనుక ఉండని, నీకు క్షమించే గుణం లేకపోతే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నన్ను క్షమించడు. కనుక క్షమాపణకి పెద్దపీట వేయాలని, శత్రువులతో సమాధాన పడాలని, శత్రువుల మేలు కోరేటటువంటి వారంగా ఉండాలని ఈ మొదటి మాట నుండి మనం నేర్పబడుతూ ఉన్నాము అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల మనతో సదాకాలము తోడు నీడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.